నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో టారోట్ రీడర్ sreeja గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే sreeja గారు, నాకు ఒక ఎప్పటి నుంచో ఉన్న ఒక డౌట్ ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
అడగండి.
లా ఆఫ్ అట్రాక్షన్ తో మనం జీవితంలో ఏదైనా సాధించవచ్చు అని కొన్ని వేల వీడియోస్ చూశాను నేను, చాలా చూశాను
హ్మ్. నేను కూడా ఈ మధ్య కాలంలో <chuckles> నేను చాలా చూస్తున్నా.
కదా. సో విశ్వాన్ని మనం కరెక్ట్ గా అడిగితే ఏదైనా సరే ఇస్తుంది అంటే అదే మన పూర్వంలో పూర్వీకులు చెప్పింది కూడా అదే, యద్భావం తద్భవతి.
హ్మ్. హ్మ్.
నీ ఆలోచనలు ఏముంటుందో నీ బ్రతుకు అదే జరుగుతుంది, నీ బ్రతుకులో అదే జరుగుతుంది.
అవును. అవును.
సో అంటే ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా నిజంగానే మనం అనుకున్నవి ఏవైనా సాధించవచ్చా? సాధించాలి అంటే అసలు ఎట్లా మనం అడగాలి? ఫస్ట్ ఎలా అడగాలో తెలిస్తేనే కదా ఇచ్చేవాళ్ళు కూడా ఇస్తారు.
అవును. అవును.
సో అలా ఫస్ట్ దాని కరెక్ట్ ప్రాసెస్ ఏంటి అనేది మీ మాటల ద్వారా తెలుసుకోవాలని ఉందండి నాకు.
ఓకే. మంచి క్వెషన్ అడిగారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కూడా నేను చాలా వీడియోస్‌లో చూసాను.
<chuckles> ఉమ్.
అంటే ఏం చెప్తున్నారు? ఎలా చెప్తున్నారు అనేది చూసాను.
అవును.
ఏం చేస్తే ఏం జరుగుతుందో చెప్తున్నారు గానీ, దాని టైమింగ్స్ ఏంటనేది చెప్పట్లేదు.
ఉమ్. యా అవును.
టైమింగ్స్ అంటే మీరనుకోవచ్చు ఏంటండి పొద్దున్న, సాయంత్రం, మధ్యాహ్నమా అని అడగొచ్చు.
ఉమ్.
కాదు. అయితే ఇప్పుడు చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ కో ఇంతకు ముందు కూడా మనం ఇదే టాపిక్ ఒక వీడియోలో చిన్న టాపిక్ చెప్పుకున్నాం.
ఆ, చెప్పా. ఉమ్.
ఆహ్, మనీ మంత్ర క్లాసెస్‌కి వెళ్తున్నాము. చాలా మంది మేనిఫెస్టేషన్ ఆహ్, మాస్ మేనిఫెస్టేషన్ చేసేవాళ్ళు I mean చెప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో కోచెస్ వాళ్ళు చెప్పింది చేస్తున్నాము.
అవును.
బట్ రావట్లేదు అనుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ప్రాసెస్ అయినా చెయ్యాలి అనంటే మనం చేయాల్సింది ఏంటో తెలుసా అండి? మనల్ని మనం నమ్మడం.
ఉమ్. ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి.
ఫస్ట్ ఏంటంటే మనల్ని మనం నమ్మాలి.
ఉమ్. ఉమ్.
నేను ఒక ప్రాసెస్ చేస్తున్నాను. నేను చేస్తాను. నేను చేయగలుగుతాను.
యా, చేయగలను. ఉమ్.
ఒకవేళ ఎవ్రీ డే నాకు వాళ్ళు చెప్పిన టైం కుదరట్లేదు అనంటే నాకు కుదిరే టైంలో నేను చేసుకోగలుగుతాను.
ఓకే.
ఆ కాన్ఫిడెన్స్ మనకుండాలి.
ఉమ్. ఉమ్.
ఆ కరేజ్ మనకుండాలి. ఆ డిటర్మినేషన్ మనకుండాలి.
ఉమ్.
ఇది చాలా మందిలో లోపిస్తది. ఎందుకంటే ఒకరోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు.
ఉమ్.
మూడో రోజు నుంచి ఏం చేస్తాంలే కుదరట్లేదు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ నేను జనరల్‌గా నేను సజెస్ట్ చేసినప్పుడు నేను ఫాలో అప్ చేస్తాను. నేను అడుగుతా.
ఓకే. హుహు.
నేను ఫాలో అప్ చేస్తాను. నేను అడుగుతాను.
చేస్తున్నారా? హుహు.
ఎందుకంటే మీరు నాకు పే చేశారు. నేను మీకు ఊరికినే చెప్పలేదు.
హ్మ్. యాహ్!
మీరు నాకు డబ్బులిచ్చారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను చెప్పింది మీకు జరగాలి అని చెప్పేసి నేను మీకన్నా ఎక్కువ కోరుకుంటాను.
హ్మ్.
అందులో మీరు సక్సెస్ అయ్యేదానికంటే నేను చెప్పింది వీళ్ళు చేశారనే సాటిస్ఫాక్షన్ నాకు చాలా ఇంపార్టెంట్.
అవును కదా! ఖచ్చితంగా.
నా క్లయింట్ హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళకన్నా నేను ఎక్కువ హ్యాపీగా ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
సో, నేను ఇది ఫాలో అప్ చేస్తాను. నేను చేసినంత వరకు, నేను హ్మ్, నేను చూసినంత వరకు ఎవరైనా రెండు, మూడు రోజులు చేస్తారండి.
హ్మ్.
ఆ రెండు, మూడు రోజులు చేసేదానికి నువ్వు నాకు డబ్బులివ్వడం దేనికి?
అదే కదా! హ్మ్.
నీలో నిన్ను నువ్వు నమ్మలేనప్పుడు, నువ్వు చేయగలుగుతావు అనే నమ్మకం నీకు లేనప్పుడు ఇంకెందుకు?
ఇంకా అనవసరం కదా! అవును.
హ్మ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనకి హెల్త్ బాలేదు.
క్లాస్‌కొచ్చి టైము స్పెండ్ చేసి హ్మ్.
డాక్టర్ దగ్గరికెళ్ళాము. సమ్ ఆహ్, మెడిసిన్ మనకి ప్రిస్క్రైబ్ చేశారు.
మెడిసిన్ ఇస్తారు. అవును.
ప్రాబ్లం ఏదైతే ఉందో ఆయన ఒక సిక్స్ మంత్స్ చెప్పారో, త్రీ మంత్స్ చెప్పారో, లేకపోతే వీక్స్ ఆఫ్ టైమ్ చెప్పారో అని అనుకుందాం.
హ్మ్. హ్మ్.
రెండు రోజులు వెళ్ళేసి వేసేసుకొని మూడో రోజు నుంచి తగ్గలేదు అని చెప్పి డాక్టర్ని బ్లేమ్ చేస్తారా? మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకుంటారా?
అంతే కదా! ఖచ్చితంగా మమ్మల్ని మేమే బ్లేమ్ చేసుకోవాలి. ఎందుకంటే మెడిసిన్ వాళ్ళు చెప్పింది కాదు.
అక్కడ డాక్టర్ తప్పు కాదు, మెడిసిన్ తప్పు కాదు.
కాదు.
ఇన్ టైంలో ఆయన చెప్పింది మీరు చేయలేదు, ఆయన చెప్పిన మెడిసిన్ మీరు తీసుకోలేదు, అందుకే తగ్గలేదు.
మనం ఫాలో అవ్వకపోతే అవును.
ఇంది ఈ కేసులో కూడా ఏంటంటే చాలా మంది ఏంటంటే ఏదో ఎంతూజియాజం, ఏదో చేసేయాలి, తెలిసేసుకోవాలి అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెండు రోజులే ఉంటదండి ఎవరికైనా. నేను ఈ వీడియో ముఖంగా అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు మిమ్మల్ని నమ్మి చేసుకునే టైం మీరు కల్పించుకొని చెప్పిన ప్రాసెస్ చెప్పినట్టు చేసుకుంటాను అంటేనే, ఏ నన్నే కాదు ఎవరు చెప్పినా, మీరు ఏ వీడియో చూసినా మీరు చేయగలుగుతాను.
హ్మ్.
ఇరవై నాలుగు గంటల్లో కనీసం మీ మీద ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు టైం పెట్టుకుంటాను, నా కోసం నేను ఈ టైం కూడా ఇవ్వలేనా అనే బలమైన సంకల్పం మీలో ఉంటేనే ఏ ప్రాసెస్ అయినా చేయండి.
హ్మ్.
నేను చాలా చోట్ల కూడా చూశాను, మన సిద్ధాంతులు కానివ్వండి, పండితులు కానివ్వండి, వేదం చదివిన వాళ్ళు కానివ్వండి, ఇలా జాతకాలు చెప్పించుకున్నప్పుడు ఇలా పలానా ప్రాబ్లం ఉందంటే ఈ మంత్రం చేయండి నాయన అంటారు.
హ్మ్.
వీళ్ళు చెయ్యరు, చెప్పిన వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారు.
ఆ!
ఇక్కడ చెప్పిన వాళ్ళని బ్లేమ్ చేసే వాళ్ళే ఎక్కువ యాక్చువల్గా.
అవును.
మీరు వాళ్ళు చేయకపోగా చెప్పిన వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారు, మాకేం రిజల్ట్ కనిపించలేదండి.
చెప్పిన వాళ్ళని బ్లేమ్ చేస్తారు. హ్మ్.
నేను ఇక్కడ చెప్తున్నానండి, ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మాలి. అంటే మీరు ఆ ప్రాసెస్ చేస్తాను, చేయగలుగుతాను, నా టైం నేను ఇచ్చుకోగలుగుతా, ఎంత నేను సోషల్ మీడియాలోనో ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేస్తూనో లేకపోతే అన్నెసెసరీ విషయాల మీదనో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
మన మీద మనం టైం స్పెండ్ చేసుకోం. యాక్చువల్గా మన గ్రోత్కి మనం టైం స్పెండ్ చేసుకోం.
అవును. అవును. Hundred percent.
so First point ఏంటంటే ఇక్కడ మనల్ని మనం నమ్మాలి, చాలా బలంగా నమ్మాలి.
హ్మ్.
చేస్తున్న ప్రాసెస్ను కూడా ఆయన ఏదో చేయమన్నారని చేస్తున్నాను కానీ చేస్తే అద్భుతాలు జరిగిపోతాయా ఏంటి అని తీసి పడేయకూడదు.
హ్మ్.
ఏదో నిజంగా జరుగుతుందనే కదా ఒకళ్ళు మీకు సజెస్ట్ చేశారు.
అంతే కదా!
కాబట్టి మిమ్మల్ని మీరు నమ్మాలి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మీ ప్రాసెస్ని చాలా బలంగా నమ్మాలి, ట్రస్ట్ చేయాలి.
హ్మ్.
ఓకే, థర్డ్ పాయింట్ ఏంటంటే టైమింగ్స్ అండి. ఇక్కడ టైమింగ్స్ చాలా ఇంపార్టెంట్. నేను ఒకరిని బ్లేమ్ చేయాలని అనుకోవట్లేదు, తక్కువ చేయాలని, ఇన్సల్ట్ చేయాలని నేను అనుకోవట్లేదు.
యాహ్!
మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్ ఎప్పుడు ఎలా ఉండాలంటే కృష్ణపక్షం శుక్లపక్షాన్ని బేస్ చేసుకుని చెప్పాలండి. అది ఎవరు చెప్పరు.
ఓకే. హుహు.
మీకు రెండిట్లో ఉన్న వ్యత్యాసాన్ని నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను.
హ్మ్. ఖచ్చితంగా.
కృష్ణపక్షంలో మనం ఏం చేయాలంటే, అంటే కృష్ణపక్షం అంటే అమావ మనకి పౌర్ణమి అయిపోయిన మూడో రోజు నుంచి రెండో రోజు నుంచి అమావాస్య వరకు కూడా మనకి కృష్ణపక్షం.
అవును. హ్మ్. కృష్ణపక్షం. హ్మ్.
కృష్ణపక్షం ఏమవుతుంది, ప్రతిరోజు చంద్రుడి యొక్క అందం కావచ్చు, ఆకర్షణ కావచ్చు, సైజు కావచ్చు తగ్గిపోతూ వస్తూ ఉంటుంది.
హ్మ్. తగ్గుతూ వస్తుంది. హ్మ్.
అలాగే మన లైఫ్లో కూడా మనకున్న ప్రాబ్లమ్స్, నువ్వు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, నీకు మెంటల్ ఇష్యూస్ ఉన్నాయా, అంటే నువ్వు మెంటల్గా స్ట్రెస్ తీసుకుంటున్నావా, డిప్రెషన్లో ఉన్నావా, financial issues, business problems, relationship problems, health problems కానివ్వండి, చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి సంబంధించి, వాళ్ళ బిహేవియర్కి సంబంధించి ఏదైనా సరే మీకు మిమ్మల్ని ఒకటి బాదర్ చేస్తుంది, మీరు హ్యాపీగా ఉండడానికి ఆ ప్రాబ్లం అనేది హ్యాపీగా ఉండనివ్వట్లేదు అని అనుకున్నప్పుడు ఏదైనా లైఫ్‌లోంచి ఒకటి వదిలేయాలి అని అనుకుంటే మీరు కృష్ణ పక్షంలో దానికి సంబంధించిన, అంటే లైఫ్‌లో నుంచి ఒక పర్సన్ కానివ్వండి, ఒక ప్రాబ్లమ్ కానివ్వండి, ఒక సిట్యుయేషన్ కానివ్వండి, మీరు లైఫ్‌లోంచి వదిలేయాలి అని అనుకుంటే మీరు కృష్ణ పక్షం టైం ఆ ఫిఫ్టీన్ డేస్ టైం ఏదైతే ఉందో అప్పుడు చేయాలి.
హ్మ్. ఉండనివ్వడం లేదు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే. మీరు నెగెటివ్ ఎనర్జీస్, మీ బ్లాకేజెస్, మీ ఒంట్లో ఉన్న ప్రాబ్లమ్స్, లైఫ్‌లో ఉన్న ప్రాబ్లమ్స్‌ని వదిలేయడానికి కృష్ణపక్షం చాలా అద్భుతంగా పనిచేస్తది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక గ్రోత్‌కి సంబంధించి మేనిఫెస్టేషన్ చేద్దాము అని అనుకుంటున్నాం.
హ్మ్.
మీరు మ గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, మన లైఫ్‌లో మనం మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు దానికి సంబంధించిన అడ్డంకులు ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్ మనం ఒక డెస్టినేషన్‌కి రీచ్ అవ్వాలి.
హ్మ్.
ఒక రోడ్‌లో రోడ్ ఎక్స్‌టెన్షన్ జరుగుతుంది. రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకొక రోడ్‌లో ట్రాఫిక్ ఉంది.
హ్మ్.
ఓకే. ఇంకొక రోడ్‌లో ఇంకొక ఇంకొకటి ఏదో ప్రాబ్లమ్ ఉందని అనుకుందాం. ఇక్కడ ఏంటంటే మీరు వెళ్ళాల్సిన డెస్టినేషన్‌లో మీకు ఈ దారులన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఏం చేస్తారు మీరు? డైరెక్ట్ మేనిఫెస్టేషన్ చేస్తారా? అంటే ఎగిరెళ్ళిపోవాలి అక్కడికని అనుకుంటారా?
హ్మ్.
లేకపోతే ఈ అడ్డంకులు క్లియర్ చేసుకొని వెళ్ళాలని అనుకుంటారా?
ఖచ్చితంగా అడ్డంకులు క్లియర్ చేసుకునే వెళ్ళాలనుకుంటాం కదా!
సో, మేనిఫెస్టేషన్‌లో ఎప్పుడు ఏంటంటే డైరెక్ట్ మేనిఫెస్టేషన్ ఎప్పుడు పనిచేయదండి.
హుహు. ఓకే.
బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ చేసుకోవాలి.
ఫస్ట్ క్లియర్ చేసుకోవాలి.
ఆ బ్లాక్స్ రిలీజ్ చేసుకోవడానికి మన కృష్ణపక్షం చాలా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
వెయినింగ్ మూన్ అంటాం ఆ పీరియడ్‌ని ఇంగ్లీష్‌లో.
హ్మ్.
ఆ వెయినింగ్ మూన్ పీరియడ్‌లో కృష్ణపక్షం టైంలో ఏదైతే మిమ్మల్ని బోదర్ చేస్తూ హెల్త్ ఇష్యూ, ఇప్పుడు ఇంతకు ముందు చెప్పుకున్న మీ ప్రాబ్లమ్, ఇక్కడ పీపుల్స్ కానివ్వండి, సిట్యుయేషన్స్ కానివ్వండి, ప్రాబ్లమ్స్, పెయిన్స్ ఏవైతే ఉన్నాయో అది మీరు ఫస్ట్ రిలీజ్ చేసేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ మేనిఫెస్టేషన్ ఎప్పుడు చేయకండి, అది పనిచేయదు.
యాహ్!
తర్వాత మేనిఫెస్టేషన్ టైం ఇప్పుడు మనకి అమావాస్య అయిపోయిన నెక్స్ట్ రోజు నుంచి లేదా అమావాస్య రోజు నుంచి పౌర్ణమి వరకు కూడా మనకి మేనిఫెస్టేషన్ టైం.
హ్మ్.
సో మీకు ఏదైనా కారు కొనాలి, ఇల్లు కొనాలి, హెల్త్ బాగుండాలి, ఆహ్, లేకపోతే పెళ్లి కావాలి, లవ్‌లో ఉన్న ప్రాబ్లమ్స్ పోవాలి, బిజినెస్ బాగుండాలి, హెల్త్, ఇలా మనకి గ్రోత్‌కి సంబంధించి లైఫ్‌లో ఒక విష్ ఉంది.
హ్మ్.
ఆ విష్‌కి సంబంధించిన గ్రోత్ ఏదైతే ఉందో ఆ గ్రోత్‌కి సంబంధించిన రెమెడీస్ కావచ్చు, లేకపోతే ప్రాక్టీసెస్ కావచ్చు, మంత్ర చాంటింగ్ కావచ్చు, మేనిఫెస్టేషన్ కోడ్స్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, అన్నీ కూడా మనం చేయాల్సింది మేనిఫెస్టేషన్ టైంలో. అంటే మనకి ఆహ్, అమావాస్య రోజు నుంచి పౌర్ణమి వరకు కూడా.
హ్మ్. హ్మ్.
ఇలా చేసినట్లయితే కనుక టైమింగ్స్, ఈ టైమింగ్స్ గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మీరు నమ్మండి, ప్రాసెస్ నమ్మండి.
హ్మ్.
ఫోర్త్, మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఏ విష్ కోసం అయితే లేదా ఏ ప్రాబ్లం కోసం అయితే ఇది వదిలేయాలని అనుకుంటున్నారా, అది మాత్రమే మీ సబ్ కాన్షియస్ మైండ్లో రన్ అవ్వాలి.
హ్మ్. యాహ్!
లేదు ఇది కావాలి అని అనుకుంటున్నారా, అది మాత్రమే మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉండాలి.
హ్మ్.
అలా ఎప్పుడైతే జరుగుతుందో ఖచ్చితంగా యూనివర్స్ మీకు ఏం కావాలో అది చేసి తీరుతుంది.
హ్మ్.
అండ్ ఈ ప్రాసెస్లో కూడా ఫైవ్ ఎలిమెంట్స్, ఎయిట్ డైరెక్షన్స్, పంచభూతాలు, అష్టదిక్పాలకులు, వాటి ప్రేయర్ లేకుండా చూడండి, మనం ఒక హోమం చేసిన, ఒక పూజ చేసిన, ఏం చేసినా పంచభూతాలకి అష్టదిక్పాలకులకి మనకు ఆ కృతజ్ఞత కావచ్చు, ఆ పూజ కావచ్చు, చేసుకున్న తర్వాత మాత్రమే చేస్తాం మన హిందూ సనాతన ధర్మం ప్రకారం.
హ్మ్. ముందు అవును. హ్మ్. అవును.
ఇక్కడ కూడా పంచభూతాలు కానివ్వండి, అష్టదిక్పాలకులు కానివ్వండి, నాకు ప్రత్యక్షంగా, పరోక్షంగా నా జీవితం నడవడానికి ఏవైతే నాకు సహాయపడుతున్నాయో ఈ ప్రపంచంలో, వాటిని రిక్వెస్ట్ చేసుకుంటూ ఇదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిమ్మల్ని మీరు నమ్మకపోవడం, టైమింగ్స్ ఫాలో అవ్వకపోవడం, ప్రాసెస్ సరిగ్గా చేయకపోవడం.
ఫాలో అవ్వకపోవడం. చేయకపోవడం. యాహ్! అయితే మేనిఫెస్టేషన్ ఎందుకు జరగదు అని ఇప్పుడు చాలా చక్కగా చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మేనిఫెస్టేషన్ జరగాలి అంటే ఎలా చేసుకోవాలి అనేది చెప్దామండి.
హ్మ్. ఎలా చేసుకోవాలో చూద్దాం.
యాహ్! Thank you అండి.
Thank you.